హాయ్, హలో, నమస్తే, welcome to Srinu update. ఇప్పుడే పేక మేడలు మూవీ చూసిరావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఇండస్ట్రీలో కొద్ది రోజులుగా గట్టిగా వినిపిస్తున్న సినిమా పేక మేడలు. ప్రమోషన్లో వెరైటీగా చూపించి ఆడియన్స్ అట్రాక్షన్ సంపాదించుకున్న మూవీ పేక మేడలు. ఇక ఇన్డెప్త్ స్టోరీలోకి వెళ్తే లక్ష్మణ్ అనగా వినోద్ కిషోర్ బీటెక్ చదివి ఉద్యోగం చేయకుండా రియల్ ఎస్టేట్ బ్రోకర్గా కోట్లు సంపాదించాలని ఆశపడుతుంటాడు. అతని భార్య వరలక్ష్మి అనగా అనుష కృష్ణ, ఆమె మాత్రం చిన్న చితకా పనులు చేసి ఇంటిని పోషిస్తూ ఉంటుంది. భర్త నుండి ఎటువంటి సపోర్టు లేకపోయినా గానీ చిన్న బిజినెస్ చేయాలని ఆమె అనుకుంటది. ఆమె కొడుకుని మంచిగా చదివించుకోవాలని, నలుగురిలో గౌరవంగా బతకాలని ఆమె కోరిక. కానీ లక్ష్మణ్ మాత్రం అవేవి పట్టించుకోకుండా గాలిలో మేడలు కడుతుంటాడు. సరిగ్గా ఇలాంటి సమయంలో లక్ష్మణ్కి ఎన్ఆర్ఐ మహిళ శ్వేత పరిచయం అవుతుంది. లక్ష్మణ్ ఆమెతో పరిచయం పెంచుకొని లైఫ్లో సెటిల్ అవ్వాలని అనుకుంటాడు. అనుకున్నట్టే ఆమెని ట్రాప్ చేస్తాడు. అయితే అక్కడ నుండి వాళ్ళ జీవితాలు ఎలా మారాయి? గాలిలో మేడలు కట్టిన లక్ష్మణ్ సక్సెస్ అయ్యాడా? తన భార్య వరలక్ష్మి ఎన్ని బాధలు పడాల్సి వచ్చింది? చివరికి వీళ్ళ సంసారం ఏమైంది? లక్ష్మణ్ కట్టిన పేక మేడలు నిజమయ్యాయా లేదా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఈ మూవీ ఎలా ఉందంటే, శని ఆదివారాలు బాగా పార్టీ చేసుకొని కడుపంతా చెడిపోయి సోమవారం రోజు ఉట్టి పెరుగన్నం తింటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది. పేకమేడల సినిమా కూడా అలాంటిదే, పెరుగన్నం లాంటిదే. సినిమా అంటే వందల కోట్లు పెట్టుబడి పెట్టి సూపర్ స్టార్ కాస్ట్యూమ్ తెచ్చి గ్రాండ్గా మేకింగ్, మెస్మరైజ్ చేసే విజువల్స్, భారీ సెట్స్ అంటూ లెక్కలు మారిపోతాయి. మొత్తం అడావుడిలో సినిమా బేసిక్ థీమ్స్ అయిన డ్రామా ఎప్పుడో మిస్ అయిపోతుంది. కొన్ని క్యారెక్టర్లు ఎస్టాబ్లిషన్ చేసుకొని ఆ పాత్ర ప్రయాణం చుట్టూ కొన్ని ఎమోషనల్ సీన్లు అల్లుకొని డ్రామా క్రియేట్ చేసుకోగలిగితే ఎంత చిన్న సినిమా అయినా గానీ పెద్ద విజయాన్ని అందించుద్ది. ఇలా ఆయన చెప్పిన కథ ఎప్పుడైనా సింబాలిక్ గా డివిజెట్ కాకుండా తెరకెక్కించాడో అప్పుడే ఈ సినిమా అక్కడ సక్సెస్ అందుకుంది. నిజాయితీగా ఉంది కాబట్టి ఈ సినిమాలో ఎమోషనల్ క్యారీ అయ్యింది. ఇక ఫస్ట్ హాఫ్ లో ఎలాంటి మెరుపులు ఉండవు. కేవలం క్యారెక్టర్ బిహేవియర్ ని ఎస్టాబ్లిషన్ చేసుకుంటూ పోయే కొన్ని సీన్లు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ మొత్తం సీన్ లో హీరో హీరోయిన్లు పోటాపోటీగా నటించడంతో ఆ సన్నివేశాలని పండాయని చెప్పొచ్చు. ఇక కథలోకి ఎప్పుడైతే ఎన్ఆర్ఐ మహిళ రేవతి శ్రీనివాస్ క్యారెక్టర్ వస్తుందో అక్కడ నుండి సినిమా వేగం అందుకుంటుంది. నిజానికి అక్కడ దర్శకుడు డిబేట్ అయ్యాడు. రేవతి శ్రీనివాస్ తో రొమాన్స్ సీన్లు తెరకెక్కించి ఈ సినిమాని కమర్షియల్ ట్రాక్స్ ఎక్కించి ఉండొచ్చు. కానీ నీలగిరి మామిళ్ళ ఆ ఛాన్స్ మాత్రం తీసుకోలేదు. అతను లక్ష్మణ్ వరలక్ష్మి కథలు మాత్రమే చెబుతూ వచ్చాడు. లక్ష్మణ్ మనిషిగా ఎంత దిగజారాడో చూపించడంలో ఫస్ట్ హాఫ్ ముగుస్తుంది. ఇక సెకండ్ హాఫ్ మొదలయ్యే దగ్గర నుండి కథ స్పీడ్ అందుకుంటుంది. అదే సమయంలో లక్ష్మణ్ పాత్రలో నెగిటివ్ షేర్స్ కూడా పెరిగిపోతుంది. వరలక్ష్మి క్యారెక్టర్ హైలైట్ గా అవుతూ వస్తుంది. ఒకానొక సమయంలో కథలోని బరువంతా హీరోయిన్ పాత్రపైనే పడుతుంది. అంత వెయిట్ లో అనుష్క కృష్ణ చేసిన యాక్టింగ్ నిజానికి సూపర్ గా ఉంది. ప్రీ క్లైమాక్స్ లో భర్తని ఎదిరించే సీన్స్ మాత్రం అద్భుతంగా వచ్చాయి. అందులో అనుష్క కృష్ణ పర్ఫార్మెన్స్ కి అవార్డు విన్నింగ్స్ అనే చెప్పొచ్చు. ఇక క్లైమాక్స్ లో దర్శకుడు రెండు ప్రధానమైన క్యారెక్టర్ని హ్యాండిల్ చేశాడు. ఆయన చూపించిన విధానం అద్భుతంగా ఉంది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్. ఈ సినిమాకి ప్రధాన బలం వినోద్ కిషోర్, అనుష కృష్ణ. మధ్యతరగతి జీవితాలు ఎలా ఉంటాయో కళ్ళకు కట్టినట్టు వాళ్ళిద్దరూ చూపించారు. వీరి తర్వాత ప్రధాన పాత్ర అంటూ సినిమాలో ఎవరూ లేరు. ఇక మిగతా అందరూ ఇలా వచ్చి అలా మురిపించి పోతారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే ఈ movie cinematography, visuals best feeling ఇచ్చింది. హార్ట్ వర్క్ కూడా మెచ్చుకోవచ్చు. మ్యూజిక్ తో మెరుపులు లేకపోయినా గానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో ఆకట్టుకున్నాడు. కథలోని ఎమోషనల్ని మిస్ చేయకుండా అవసరమైనంత వరకే ఆర్ఆర్ ఇవ్వటం చాలా బాగుంది. దర్శకుడిగా నీలగిరి మావిళ్ళు సక్సెస్ అయ్యాడని చెప్పాలి. ఇక నిర్మాణ విలువలు సినిమాని మించి ఖర్చు పెట్టినట్టు కనపడుతుంది. ఇక ఈ మూవీకి ప్లస్ పాయింట్ వినోద్ కిషోర్ నటన, అనుష్క కృష్ణ నటన, కథ, దర్శకుడు. ఇక ఈ మూవీకి మైనస్ పాయింట్ ఏంటంటే అక్కడక్కడ షో డైరెక్షన్, గుర్తుపట్టే మొహాలు లేకపోవటం, కొంతమేరకు ప్రొడక్షన్ వాల్యూస్. మొత్తానికి ఈ మూవీ దురాశకి పోయే భర్త, ఉన్న దాంట్లోనే ఆనందంగా బతుకుదామన్న భార్య, వీళ్ళిద్దరి మధ్య జరిగిన కథయే పేక మేడలు. వీలుంటే వన్ టైం చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.